మీడియాతో చేతులు కలిపి రాహుల్ రాజ్ మీద పెద్ద కుట్రే చేస్తాడు. మొత్తం దుగ్గిరాల కుటుంబం పరువే ఆ గుడిలో పోయేలాగా ప్లాన్ చేస్తాడు. అయితే మీడియా వాళ్ళతో రాహుల్ మాట్లాడడం మొత్తం అప్పు వినేస్తుంది. ఇది ఎలాగైనా కళ్యాణ్కి చెప్పాలి, అసలు కుటుంబ పరువు పోవడానికి ఎవరో కావాలని కుట్ర చేస్తున్నారు అని అయితే అనుకొని కళ్యాణ్కి అయితే చెప్పాలనుకుంటుంది. మరోవైపు రుద్రాని తనకు చేయాల్సిన పనులన్నీ చేస్తూ ఉంటుంది. కనకంని రెచ్చగొడదామంటూ కనకంతో మాట్లాడుతూ ఉంటుంది. నీ కూతురికి అంత అన్యాయం జరిగింది కదా, నీకు అల్లుడు ఒక బిడ్డను తీసుకొచ్చాడు కదా, నీకేం అనిపించడం లేదా? రేపు తా బిడ్డ తల్లి తీసుకొచ్చినా కూడా నా బిడ్డ కాస్తుంటే చాలు అనుకుంటావా అని అయితే అంటూ ఉంటే, అన్నీ నువ్వే అనుకునేస్తున్నావు కదా, మరి నేను అనుకోవడానికి ఏంది, నువ్వు అనుకున్నవే నిజమా అని అయితే చెప్పి ఒక పెద్దగానే షాక్ ఇచ్చి వెళ్ళిపోతుంది. అయితే రాహుల్ చెప్పిన విధంగానే మీడియా వాళ్ళు ఇక రాజ్ కుటుంబం మీద పడిపోతారు. సార్, ఈ బిడ్డ మీ బిడ్డ కాదంట కదా, కావ్య మేడం పుట్టిన బిడ్డ కాదంట కదా, అక్రమ సంబంధం బిడ్డ అంట కదా, ఆఫీస్ బాధ్యతల నుంచి కూడా మిమ్మల్ని తొలగించేశారంట కదా, అసలు ఏంటి మాకేం చెప్పనివ్వకుండా ఇదంతా చేసేస్తున్నారు, అసలు ఏంటి సార్, మాకు ఇప్పుడు మా ప్రశ్నలకు సమాధానాలు కావాలి అంటూ ఇక మీడియా వాళ్ళు ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అక్రమ సంబంధంతో పుట్టిన బిడ్డని వల్లనే మీకు ఈ పరిస్థితి వచ్చిందంట కదా, మీకు పూజ చేసే అర్హత కూడా లేదంట అన్న మాటలైతే కావ్యని చాలా బాధిస్తాయి. ఓవైపు రో రాహుల్ రుద్రాని వాళ్ళు పెట్టిన చిచ్చు బాగా మండుతోంది అనుకుంటూ సంతోషపడిపోతూ ఉంటారు. కానీ రాజ్ ఆ మాటలు విని కూడా కోప్పడతాడే కానీ నోరు తెరిచి అప్పుడు కూడా ఒక సమాధానం కూడా చెప్పడు. నలుగురిలో దుగ్గిరాల కుటుంబం పరువు పోతున్నా కూడా రాజ్ మౌనంగా ఉన్నాడు అంటే అది ఎంత భయంకర నిజమో అనేదే ట్విస్ట్.